ప్రేక్షకులందరికీ హవనీజ నమస్కారం. Meena Rasi వారికి మార్చ్ 2025 నెలలో ఎలా ఉండబోతోంది rasi phalalu ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి Meena Rasi వారికి అనుకూలమైనటువంటి మరియు కొంతమందికి సవాళ్లతో కూడినటువంటి సమయంగా చెప్పవచ్చు. అయ్యా కొంతమందికి సవాళ్లతో కూడినటువంటి నెలగా చెప్పొచ్చు. మరి ఈ వీడియోలో Meena Rasi వారికి సంబంధించినటువంటి ఫలితాలు, నక్షత్ర ఫలితాలు, నామాక్షరాలు ఏవైతే ఉన్నాయో ముఖ్య అంశాలు, విద్య, వ్యాపారం, నూతన అవకాశాలు, శుభకార్యాలకు ఇలాంటి సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. Meena Rasi వారికి మార్చి నెలలో అన్ని రంగాల్లో కూడా చక్కటి పురోగతి ఉంటుంది. ఈ నెలలో కుటుంబంలోని పెద్దల సహకారం, పరిచయాలు మీకు మంచి సహకారాన్ని అందిస్తాయి. పాత మిత్రుల సహాయం మీకు ఎంతో ఉపకరిస్తుంది. ఇది మీకు మరింత శక్తినిస్తుంది. మరి Meena Rasi కి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉత్తరాభాద్ర, ఇది Meena Rasi యొక్క మొదటి నక్షత్రం. వ్యాపారంలో మీకు వృద్ధి, విజయము, అలాగే ఆధారపడి ఉన్నటువంటి అంశాల నుంచి మీకు మానసికంగా శక్తి లభించడం, అన్ని విషయాల్లో కూడా మీకు అవగాహన పెరగడం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం, ఈ నక్షత్రము అద్భుతమైనటువంటి అవకాశాలను మీకు తీసుకొస్తుంది. ప్రత్యేకించి ఆర్థిక రంగంలో ఎంతో పురోభివృద్ధిని సాధిస్తారు. రేవతి నక్షత్ర జాతకులు మంచి విశ్లేషణాత్మకత దృష్టి తోటి ముందుకు వెళ్తారు. అలాగే మానసిక శాంతి ఏర్పడుతుంది. మరి Meena Rasi వారు ఈ నెలలో సంతోషమైనటువంటి క్షణాలు, ఆధ్యాత్మికత శక్తిని పెంపొందించుకుంటారు. అలాగే మీరు జపము కనుక చేసినట్టయితే, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్టయితే మరింత చురుగ్గా మీ మనసు తేలిక పడుతుంది. పిల్లలకి ఈ నెలలో ఆరోగ్యంగా మంచి ఫలితాలు ఉంటాయి. పాఠశాల పనుల్లో మంచి ఫలితాలు సాధించేందుకు అవకాశం ఉంది. పిల్లల వివాహ ప్రయత్నాలు చక్కగా సానుకూలపడి వాళ్ళకి కుటుంబ సంబంధాలు కుదరడం అనేది మీకు ఆనందాన్ని ఇస్తుంది. శుభకార్యాల్లో అందరు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో, సన్నిహితులతో కలుసుకొని శుభకార్యాలు చేయడం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అయితే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇంటికి గృహోపకరణాలు కానీ, అలాగే విలువైన వస్తువుల్ని కానీ, నగల్ని కానీ కొంటారు. ఈ నెలంతా కూడా విద్యారంగంలో మంచి అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. నూతన వ్యాపార రంగాలలో ప్రవేశపెట్టినట్లయితే మీరు విజయాలు అందుకుంటారు. విద్యార్థులు చదువులో మీరు చక్కగా ముందుకి పురోభివృద్ధి సాధించగలుగుతారు. మీకు శుభకార్యాల్లో పాల్గొనడం, ఇంటి పెద్దలతో కలిసి పండుగలు జరుపుకోవడము చాలా చక్కగా ఆనందంగా ఈ సమయాన్ని గడపగలుగుతారు. మరి ఈ నెలలో దీర్ఘ ప్రయాణాలు చేయడానికి ఈ నెలలో దూర ప్రయాణాలు చేయడానికి చక్కటి సమయంగా చెప్పొచ్చు. ప్రయాణాలన్నీ సాఫీగా జరగడంతో పాటు మీరు దేనికోసమైతే ప్రయాణం చేస్తున్నారో ఆ పనులన్నీ కూడా సఫలీకృతమవుతాయి. మరి Meena Rasi వారికి విదేశీ అవకాశాలు, అలాగే ప్రమోషన్లు, మీరు ఇంక్రిమెంట్లు అన్నీ కూడా ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఈ మార్చి నెలలో మీకు అనేది కనిపిస్తుంది అనమాట. అయితే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా సరి అయినటువంటి అవకాశాలు లభించి ఉద్యోగం లభిస్తుంది. మీకు రాజకీయ రంగంలో కానీ, సినీ రంగంలో కానీ ఉన్న వాళ్ళకి అవకాశాలు అందిపుచ్చుకుంటారు.
కొత్త ప్రాజెక్టులు చేపట్టడం, కార్యక్రమాల్ని సరిగ్గా మీరు నిర్వహించడం ఈ నెలలో మీకు విజయాలు, మంచి పేరు, ప్రతిష్ట అనేవి కూడా లభిస్తాయి. సన్మానాలు అందుకోవడానికి అవకాశం ఉంది. మీరు సంఘంలో మీ పరపతి అనేది పెరుగుతుంది. మీ వ్యాపారం ఈ నెలలో పెరుగుదలను చూపిస్తుంది. షేర్లలో ఇన్వెస్ట్ చేసే వారికి లాభాలు ఉంటాయి. మీ ఆరోగ్యము చక్కటిగా మెరుగుపడుతుంది. ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. ఎంతో కాలంగా మీరు ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి ఒక కొలిక్కి రావడము మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఈ నెలలో వివాదాలు పరిష్కారం అవుతాయి. కోర్టు కేసుల్లో విజయాలు సాధించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా మీరు కోర్టుల చుట్టూ తిరుగుతూ అనవసరంగా ఎంతో డబ్బు నష్టాన్ని, సమయాన్ని నష్టాన్ని పొంది ఉంటారు. మరి ఇప్పుడు వచ్చేటువంటి మీకు కోర్టు పరిష్కారం అనేది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కొంత ఆర్థికంగా కూడా లాభాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో గృహ లాభం ఉండే అవకాశం ఉంది. గృహం కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని ప్రయత్నిస్తున్న వారికి చక్కటి సమయం. సొంత ఇంటికి మీరు వెళ్ళగలుగుతారు. వాస్తవికంగా కొంత ఇంట్లో కనుక మార్పులు, రిపేర్లు చేయాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ సమయం చాలా ఉపకరిస్తుంది. ఇంట్లో ఎంతో కాలంగా చేయాలనుకున్నవన్నీ కూడా సమయంలో పూర్తి చేయగలుగుతారు. కొత్త ఇంటికి మారగలుగుతారు. అలాగే ఈ నెలలో మీరు చేసినటువంటి కృషికి తగినటువంటి గుర్తింపు, అవార్డులు పొందేటువంటి అవకాశం ఉంది. మీ శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. ఉత్తమ కృషికి మంచి ఫలితాలు వస్తాయి. మానసికంగా శాంతి, విజయాన్ని పొందుతారు. మరి ఈ రాశివారు మీరు గనక దుర్గాదేవిని స్మరించినట్టయితే, చండీ హోమాన్ని చేయించుకున్నట్టయితే, అలాగే అన్నదానానికి పసుపుని అలాగే నెయ్యిని దానం చేసినట్టయితే మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. మరి ఈ రకమైనటువంటి పరిహారాలు పాటించి Meena Rasi వారు ఇంకా చక్కటి రాబోయేటువంటి విజయాలను అందుకుంటారని ఆశిస్తూ నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. Meena Rasi వారికి మార్చ్ 2025 నెలలో ఎలా ఉండబోతోంది rasi phalalu ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి Meena Rasi వారికి అనుకూలమైనటువంటి మరియు కొంతమందికి సవాళ్లతో కూడినటువంటి సమయంగా చెప్పవచ్చు. అయ్యా కొంతమందికి సవాళ్లతో కూడినటువంటి నెలగా చెప్పొచ్చు. మరి ఈ వీడియోలో Meena Rasi వారికి సంబంధించినటువంటి ఫలితాలు, నక్షత్ర ఫలితాలు, నామాక్షరాలు ఏవైతే ఉన్నాయో ముఖ్య అంశాలు, విద్య, వ్యాపారం, నూతన అవకాశాలు, శుభకార్యాలకు ఇలాంటి సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. Meena Rasi వారికి మార్చి నెలలో అన్ని రంగాల్లో కూడా చక్కటి పురోగతి ఉంటుంది. ఈ నెలలో కుటుంబంలోని పెద్దల సహకారం, పరిచయాలు మీకు మంచి సహకారాన్ని అందిస్తాయి. పాత మిత్రుల సహాయం మీకు ఎంతో ఉపకరిస్తుంది. ఇది మీకు మరింత శక్తినిస్తుంది. మరి Meena Rasi కి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉత్తరాభాద్ర, ఇది Meena Rasi యొక్క మొదటి నక్షత్రం. వ్యాపారంలో మీకు వృద్ధి, విజయము, అలాగే ఆధారపడి ఉన్నటువంటి అంశాల నుంచి మీకు మానసికంగా శక్తి లభించడం, అన్ని విషయాల్లో కూడా మీకు అవగాహన పెరగడం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం. ఈ నక్షత్రము అద్భుతమైనటువంటి అవకాశాలను మీకు తీసుకొస్తుంది. ప్రత్యేకించి ఆర్థిక రంగంలో ఎంతో పురోభివృద్ధిని సాధిస్తారు. రేవతి నక్షత్ర జాతకులు మంచి విశ్లేషణాత్మకత దృష్టి తోటి ముందుకు వెళ్తారు. అలాగే మానసిక శాంతి ఏర్పడుతుంది. మరి Meena Rasi వారు ఈ నెలలో రిపీట్ సంతోషమైనటువంటి క్షణాలు, ఆధ్యాత్మికత శక్తిని పెంపొందించుకుంటారు. అలాగే మీరు జపము కనుక చేసినట్టయితే, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్టయితే మరింత చురుగ్గా మీ మనసు తేలిక పడుతుంది. పిల్లలకి ఈ నెలలో ఆరోగ్యంగా మంచి ఫలితాలు ఉంటాయి. పాఠశాల పనుల్లో మంచి ఫలితాలు సాధించేందుకు అవకాశం ఉంది. పిల్లల వివాహ ప్రయత్నాలు చక్కగా సానుకూలపడి వాళ్ళకి కుటుంబ సంబంధాలు కుదరడం అనేది మీకు ఆనందాన్ని ఇస్తుంది. శుభకార్యాల్లో అందరు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో, సన్నిహితులతో కలుసుకొని శుభకార్యాలు చేయడం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అయితే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇంటికి గృహోపకరణాలు కానీ, అలాగే విలువైన వస్తువుల్ని కానీ, నగల్ని కానీ కొంటారు. ఈ నెలంతా కూడా విద్యారంగంలో మంచి అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. నూతన వ్యాపార రంగాలలో ప్రవేశపెట్టినట్లయితే మీరు విజయాలు అందుకుంటారు. విద్యార్థులు చదువులో మీరు చక్కగా ముందుకి పురోభివృద్ధి సాధించగలుగుతారు. మీకు శుభకార్యాల్లో పాల్గొనడం, ఇంటి పెద్దలతో కలిసి పండుగలు జరుపుకోవడము చాలా చక్కగా ఆనందంగా ఈ సమయాన్ని గడపగలుగుతారు. మరి ఈ నెలలో దీర్ఘ ప్రయాణాలు చేయడానికి ఈ నెలలో దూర ప్రయాణాలు చేయడానికి చక్కటి సమయంగా చెప్పొచ్చు. ప్రయాణాలన్నీ సాఫీగా జరగడంతో పాటు మీరు దేనికోసమైతే ప్రయాణం చేస్తున్నారో ఆ పనులన్నీ కూడా సఫలీకృతమవుతాయి. మరి Meena Rasi వారికి విదేశీ అవకాశాలు, అలాగే ప్రమోషన్లు, మీరు ఇంక్రిమెంట్లు అన్నీ కూడా ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఈ మార్చి నెలలో మీకు అనేది కనిపిస్తుంది అనమాట. అయితే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా సరి అయినటువంటి అవకాశాలు లభించి ఉద్యోగం లభిస్తుంది. మీకు రాజకీయ రంగంలో కానీ, సినీ రంగంలో కానీ ఉన్న వాళ్ళకి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టడం, కార్యక్రమాల్ని సరిగ్గా మీరు నిర్వహించడం ఈ నెలలో మీకు విజయాలు, మంచి పేరు, ప్రతిష్ట అనేవి కూడా లభిస్తాయి. సన్మానాలు అందుకోవడానికి అవకాశం ఉంది. మీరు సంఘంలో మీ పరపతి అనేది పెరుగుతుంది. మీ వ్యాపారం ఈ నెలలో పెరుగుదలను చూపిస్తుంది. షేర్లలో ఇన్వెస్ట్ చేసే వారికి లాభాలు ఉంటాయి. మీ ఆరోగ్యము చక్కటిగా మెరుగుపడుతుంది. ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. ఎంతో కాలంగా మీరు ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి ఒక కొలిక్కి రావడము మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఈ నెలలో వివాదాలు పరిష్కారం అవుతాయి. కోర్టు కేసుల్లో విజయాలు సాధించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా మీరు కోర్టుల చుట్టూ తిరుగుతూ అనవసరంగా ఎంతో డబ్బు నష్టాన్ని, సమయాన్ని నష్టాన్ని పొంది ఉంటారు. మరి ఇప్పుడు వచ్చేటువంటి మీకు కోర్టు పరిష్కారం అనేది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కొంత ఆర్థికంగా కూడా లాభాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో గృహ లాభం ఉండే అవకాశం ఉంది. గృహం కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని ప్రయత్నిస్తున్న వారికి చక్కటి సమయం. సొంత ఇంటికి మీరు వెళ్ళగలుగుతారు. వాస్తవికంగా కొంత ఇంట్లో కనుక మార్పులు, రిపేర్లు చేయాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ సమయం చాలా ఉపకరిస్తుంది. ఇంట్లో ఎంతో కాలంగా చేయాలనుకున్నవన్నీ కూడా సమయంలో పూర్తి చేయగలుగుతారు. కొత్త ఇంటికి మారగలుగుతారు. అలాగే ఈ నెలలో మీరు చేసినటువంటి కృషికి తగినటువంటి గుర్తింపు, అవార్డులు పొందేటువంటి అవకాశం ఉంది. మీ శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. ఉత్తమ కృషికి మంచి ఫలితాలు వస్తాయి. మానసికంగా శాంతి, విజయాన్ని పొందుతారు. మరి ఈ రాశివారు మీరు గనక దుర్గాదేవిని స్మరించినట్టయితే, చండీ హోమాన్ని చేయించుకున్నట్టయితే, అలాగే అన్నదానానికి పసుపుని అలాగే నెయ్యిని దానం చేసినట్టయితే మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. మరి ఈ రకమైనటువంటి పరిహారాలు పాటించి Meena Rasi వారు ఇంకా చక్కటి రాబోయేటువంటి విజయాలను అందుకుంటారని ఆశిస్తూ నమస్తే.